మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈరోజు గౌరవ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవాలని మా జనగామ నియోజకవర్గం నుండి ఇక్కడికి రావడం జరిగింది.
వద్దు వద్దు, ఉండని ఉండని
వారికి మా జనగామలో జరుగుతున్న
ఉండని అన్న.
కార్యకర్తలు, నాయకుల పట్ల గత ఎన్నికలలో పోటీ చేసినటువంటి అభ్యర్థి జనగామ జిల్లా పిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు తన స్వయం కృతాపరాధంతో ఓటమి చెంది మరి తదనంతరము మరి పార్లమెంట్ ఎన్నికలలో మా అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి గతంలో ప్రతాప్ రెడ్డికి ఏ విధంగా పనిచేశామో కిరణ్ కుమార్ రెడ్డి కూడా అలాగే పనిచేశాం. మరి కిరణ్ కుమార్ రెడ్డి గారికి అత్యధిక ఓట్లు ప్రజలు వేయడం జరిగింది. గతంలో జనగామ ప్రాంతానికి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజలకు దూరమై మరి ఆయన పట్ల ఉన్న ఆయన కుటుంబ పరిణామాల వల్ల మరి అతనికి ఓటమి చెందినప్పుడు మా యొక్క నాయకులను, సీనియర్ నాయకులను కష్టపడి పనిచేసిన వాళ్ళందరినీ ఇబ్బందులకు గురి చేస్తూ పని చేయలేదని మరి ఎవరిని పడితే వారిని మన ఇష్టం వచ్చినట్టు మరి దుర్భాషలు ఆడుతూ పార్టీకి ముప్పై నలభై సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి మా అన్నగారు అనేసినటువంటి నరసింహారావు అన్నగారు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నటువంటి అతన్ని పట్టుకొని నానా దుర్భాషలు ఆడి మరి కాంగ్రెస్ పార్టీకి నష్టం చేశారని ఒక అపవాదం మా మీద నెడుతూ కొంతమంది కోవట్లను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత తనకు నచ్చినటువంటి కొంతమంది కోవట్లను పెట్టుకొని మమ్మలను నానా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాడు. మా జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, మా పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని, ఈరోజు పిసిసి అధ్యక్షుల వారిని కలిసి మా జనగామ ప్రాంత కాంగ్రెస్ పార్టీ నాయకుల మనోవేదనను, ఆవేదనను తెలియజేసుకోవడం జరిగింది. మా జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు త్వరలోనే మీ సమస్య పరిష్కారం చూపెడతామని చెప్పారు. అలాగే మా ఎంపీ గారు కూడా మా నియోజకవర్గంలో ఉన్న సమస్యను, అతని ఒంటెద్దు పోకడలను సద్దు మనిషి అందరిని కలుపుకొని పోవాలని, లేని ఎడల మరి నియోజకవర్గంలో రేపు జరగబోయే స్థానిక ఎన్నికలలో అతిపెద్ద నష్టం జరగబోతా ఉందని మేము తెలియజేయడం జరిగింది. దీనిపై త్వరలోనే సమస్యను సద్దుమణిచేందుకు ఒక పరిష్కారం చూపెడతామని మా నాయకులు హామీ ఇచ్చారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.